బాబాయ్ డబ్బు కట్టు అల్ల కల్లలో ఇంకా మార్పిడి అడిగి. ఏం కావాలి? జోగినాథ్ గళ్ళాడా? మొన్న దుబాయ్లో జాబ్ వచ్చి వెళ్ళిపోయాడుగా.
చేతులు కడుక్కొని ట్యాప్ కట్టేస్తా. తమ్ముడు 2 టీ అట్రా.
నా దగ్గర 20 రూపాయలు ఉన్నాయి మాస్టర్.
2 సమోసాలు కూడా అట్రా. ఏరా చైనప్ తగ్గిందా?
అని ఇక్కడ గిరీష్ కుంఫు మాస్టర్ ఉన్నారంట.
కంగారు అడగలే, చిన్న స్ప్రేనే.
ఓకే. నమస్తే మాస్టర్.
నమస్తే, ఎవరు?
నా పేరు కొర్ర పొంగుదర మాస్టర్, జీమడుగుల్లో ఉంటాను.
ఓకే కూర్చో.
అంటే మరి అది నేను ఒక ఇద్దరు ముగ్గురు కొట్టాలి మాస్టర్. మీ దగ్గర కొంచెం కుంఫు నేర్చుకుందామని.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కుంఫు కాదు, కంగ్ఫూ. రెండోది కంగ్ఫూ అనే మార్షల్ ఆర్ట్స్ సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం, ఇలా కొట్లాటలు పెట్టుకోవడానికి కాదు.
నేను కూడా ప్రొటెక్షన్ కోసమే అడుగుతున్నా మాస్టర్. నా మరదలు కాలేజీలో చదువుకుంటుంది మాస్టర్. అది రోజు ఇంటి తిరిగి వచ్చేటప్పుడు ఇద్దరు ముగ్గురు కుర్రోళ్ళు సెల్ ఫోన్లు ఫోటోలు అవి తీసి ఇబ్బంది పెడుతున్నారండి. అందుకే అది రిటర్న్ తిరిగి వచ్చేటప్పుడు ఆటో రావడం స్టార్ట్ చేసింది. ఇప్పుడు ఆటో డ్రైవర్ కూడా చాలా వల్గర్గా బిహేవ్ చేయడం స్టార్ట్ చేశాడండి. వాడు నేను కొంచెం గదుగుదామని వెళ్తే నన్ను కింద పడేసి కొట్టాడు మాస్టర్.
తమ్ముడు సమోసా ఏమైందమ్మా?
నా మరదలకి నేను చిన్న సహాయం కూడా చేయలేకపోయానని నా మీద నాకే చాలా అసహ్యం వేస్తుంది master.
11, 12, 13, 14, 15.
Ready master.
Relax. మన కొత్త స్టూడెంట్ పొంగిదొరని మన స్టైల్లో welcome చేద్దాం. Ready clutch ఓ Hepsiba, పొంగిదొర అన్నయ్యకి వార్మప్ చేయించమ్మా. ఓకే బాయ్స్, ఇప్పుడు leg raises, kick stance. Ready, 1.
అయ్యి పడిపోయాడు. ఏమైందండి? పర్లేదా గురుగారు? ఏం కాలేదు కదా?
రే రే తప్పుకోండి. మహేష్ లే.
నొప్పిగా ఉంది మాస్టర్.
శవానికి మాత్రమే నొప్పి కలగదు, ప్రాణం ఉంటేనే నొప్పి ఉంటుంది. ప్రాణం ఉందిగా, లే. వెళ్ళండి, గో బ్యాక్. కానీ one more. Ramesh, you can do it. One more. Come on Mahesh, one more.
అరే అరే మహేష్, కొంచెం లిఫ్ట్ అవరా, అర్జెంట్గా పెళ్ళికి వెళ్ళాలి. పోనీ.
ఎవరి పెళ్ళి?
యేసుపాదం కూతురు స్వాతి పెళ్ళిరా.
వివాహము అన్ని విషయంలో ఘనమైనది. దేవుడే దీనిని స్థాపించి క్రీస్తు ద్వారా ఆశీర్వదించెను. మైకేల్, ఎవరి బలవంతము లేకుండా స్వాతిని నీ సొంత భార్యగా అంగీకరిస్తున్నావా?
అంగీకరిస్తున్నాను.
స్వాతి, ఎవరి బలవంతము లేకుండా మైకేల్ని నీ సొంత భర్తగా అంగీకరిస్తున్నావా?
అంగీకరిస్తున్నాను.
Looks nice.
అమెరికాలో ఇండియన్ ఫుడ్ దొరుకుతుందా?
వాల్ స్ట్రీట్ బిర్యానీ కూడా దొరుకుతుంది.
వాల్ స్ట్రీట్ అంటే?
అదే న్యూయార్క్లో వీధి పేరు.
అమ్మ కొంచెం తప్పుకోరా.
తప్పకండి అమ్మా, తప్పకండి, తప్పకండి అమ్మా, తప్పకండి, తప్పకండి, తప్పకండి.
అరే మామయ్య, it's ఓకే మామయ్య, it's okay. మీరు కూడా మరి టూ మచ్ చేస్తారు మామయ్య. సారీ, కొంచెం చేతికి కొంచెం అంటుకుంది. వస్తున్నావా?
వస్తున్నా.
Thank you మామయ్య.
రే, ఎక్కడికి వెళ్తున్నావురా?
షాప్కి వెళ్తున్నాను నాన్న.
వర్షం తగ్గాక వెళ్ళొచ్చులే, కూర్చో. అది షాపు కాదు, స్టూడియో. మహేషు, ఇద్దరు మనుషులు కలుస్తారు, రెండు మనసులు విడిపోతాయి. మనిషి శరీరంలో ఎక్కడుందో తెలియని మనసుని ఎన్నాళ్ళని నిందిస్తావు? వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళని వెళ్ళనివ్వకపోతే ఉన్నా వెలితిగానే ఉంటుంది.
హలో మిథిలా.
హాయ్.
అన్న మళ్ళీ వచ్చేస్తాను డబ్బులు.
ఏ వాసప్ ఏంటి ఇక్కడ?
క్లాస్కి వెళ్తున్నా.
నేను కూడా మీ నాన్న పని చెప్తే బయటకు వెళ్తున్నా. అవును, నీ పళ్ళకేదో ఉండాలి కదా, ఏదది?
పళ్ళ క్లిప్ ఆ బ్యాగ్లో ఉంది, కావాలా?
వద్దులే, నువ్వే పెట్టుకో, ఎత్తుపల్లి కదా. డ్రింక్ తాగుతావా?
లేదు, నాకు వద్దు, లేట్ అయింది, నేను వెళ్ళాలి.
నేను కూడా వెళ్ళాలిలే.
Okay bye.
మళ్ళీ కలుద్దాం. అదే ఆ సినిమాలో ఉంది,
బాగానే ఉన్నది.
ఈ టోన్ వీక్ ఉందంటే కొట్టేసి ఉంటుంది. కొంచెం కాల్ చేస్తున్నాను, కొంచెం.
నువ్వు అలా చూడక్కర్లేదు, నేనే.
మంచి క్లాసు.
నాన్నకు చెప్పమాకు.
Same to you.
నువ్వేంటి మొదటి రోజు మహేష్ బాబు సినిమాకి వచ్చావు?
సినిమా కొంచెం అటు ఇటుకున్న ట్విట్టర్లో రెచ్చిపోతామని.
ఏంటి నువ్వు ట్విట్టర్ కూడా వాడతావా?
మీ వాడు ఫ్యాన్ పేజ్ లిస్ట్ వచ్చే తిట్లెట్టేది నేనే.
మీ ఊరు సినిమా రిలీజ్ అవుద్దిగా, అప్పుడు చెప్తా.
ట్విట్టర్లో పెట్టంతలో నీకు ఎందుకు ఇవన్నీ? సినిమా చూడు.
తెనాలి.